రాజకీయాలు భలే విచిత్రంగా ఉంటాయి. ఎన్నికల ప్రచారంలో ఓ రకంగా, ఫలితాలు వెలువడ్డ తర్వాత మరో రకంగా ఉంటాయి. ప్రచారంలో ఒక పార్టీ నుండి మరొక పార్టీకి బాగా ఆరోపణలు చేసుకుంటూ ఉంటారు. ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పూసుకునే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఎవరైతే అధికారంలో ఉంటారో ఆ నేతను తమ వైపుకు రాబట్టుకోవడానికి వివిధ రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన ఒక ఉదాహరణ ఇప్పుడు చూద్దాం. టీడీపీ అధినేత chandrababu naidu ఇప్పుడు భారీ మెజారిటీతో ముందంజలో ఉన్నారు. ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు సీఎం అవడానికి రెడీగా ఉన్నారు. దీనికి కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ చంద్రబాబుకు భేటీ కానున్నట్టు సమాచారం నడుస్తోంది. ఎన్డీఏను మూడు వందల సీట్లు దాటనివ్వకుండా సాయశక్తిలా కృషి చేస్తున్న ఇండియా కూటమి తదుపరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైన బలాన్ని సంపాదించుకునే పనిలో పడింది. అందులో భాగంగానే చంద్రబాబును వేణుగోపాల్ కలవనున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఈ భేటీకి దేశవ్యాప్తంగా రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.